మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మీకు తోడై ఉండి మేలు చేయునగాక. అందరికీ వందనాలండి. మనం బ్రతికే ప్రతిరోజు దీవెనకరంగాను సంతోషంగాను బ్రతకాలనుకుంటాం. ఏ రోజుకు ఆ రోజే ఆనందంగాను సంతోషంగాను కష్టాలు లేకుండా కడుపు నిండా తిండి కలిగి నెమ్మదిగా ఉండాలని కోరుకుంటాం. అదే విచిత్రమో కానీ మనం ఆశించింది ఒకటైతే జరుగుతున్నది మరొకటి. తృప్తిగా బ్రతకాలనుకుంటే అసంతృప్తి మొదలవుతుంది. ఆరోగ్యంగా బ్రతకాలంటే అనారోగ్యం చుట్టుకుంటుంది. ఈరోజు నేను సంతోషంగా బ్రతకాలంటే కన్నీళ్ళమయమవుతుంది. విధి చేతిలో వంచితులం అని అనుకుంటూ పాటలు రాసుకుంటూ గేయాలు మూట కట్టుకుంటాం. కానీ విచిత్రమైన అనుభవం ఏంటో తెలుసా? నీకు సంతోషమైన సమాధానమైన కలగాలి అనుకుంటే మన పెద్దలు చాలా వరకు చెబుతారు ఏమని? మంచి చేయండి, మంచి మాట్లాడండి, ఇతరుల కీడు చేయబాకండి, జాగ్రత్తగా ఉండండి అన్నా కానీ తప్పటంలో. అయితే విచిత్రం ఏమిటంటే మనకు అవసరమైంది చాలా విలువైంది ఒకటి ఉంది. నీ జీవితాలు ప్రతి దినము ఉత్సాహంగాను ఆరోగ్యంగాను తేజోమయంగా ఉండాలి అనుకుంటే తొంభైవ కీర్తనలోని పద్నాలుగవ వాక్యం మనం చదివి తీరాలి. ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము. ఓ భక్తుడు దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, అనుదినాహారం దయచేయమన్నవాడే ఇప్పుడు ఏమంటాడో తెలుసా? ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచు. అంటే నీ జీవితం తృప్తిగాను సంతృప్తిగాను ఆనందంగాను ఆశీర్వాదకరంగాను ఉండాలి అనుకుంటే నీకు అవసరమైంది ఏంటంటే దేవుని కృప. దేవుడి దగ్గర భక్తులు ప్రార్థన చేస్తూ అంటాడు, ఉదయమున అయ్యా లేవగానే నీ ముఖం చూస్తున్నా, నీ ద్వారా మేలు కలగాలని కోరుకుంటున్నా, దయచేసి నీ కృపను మా మీద కుమ్మరించి మమ్మల్ని తృప్తిపరచవా అంటే కృప ఉంటే జీవితం ధన్యంగా ఉంటుంది. కృప ఉంటే నీకు తృప్తి కలుగుతుంది, ఉత్సాహంగా ఉంటావు, బలహీనతలో చిక్కుపడకుండా ఉంటావు. ఒకవేళ జారినా తిరిగి లేపే అనుభవం కూడా నీకు కలుగుతుంది. ఎదురు దెబ్బలు తగులుతున్నాయిగా, తగలకుండా ఉంటే బాగుండు అన్నా తప్పడంలా. కానీ ఎదురు దెబ్బలు తగిలినప్పుడు నువ్వు కృంగిపోకుండా జారిపోకుండా నిలదీసుకునే సత్తువ శక్తి ఇస్తే శత్రువులు నీ మీద పడతారు, పడకుండా ఉండరు. కానీ శత్రువుల బలం కంటే నీ బలం పెంచబడితే బాగుంటుంది. ఒకవేళ కరువు, ఇరుకు, గుంటలు ఎదురవుతాయి. ఆ గుంటల వల్ల ఇక నా వల్ల కాదు, నేను లేవలేనని నిరాశలో కృంగిపోతే బాధాకరమేగా. కానీ దానిలో ప్రభు కృపచేత నన్ను బలపరిస్తే నేను తప్పనిసరిగా లేస్తాను, ఈ గుంటలోంచి బయటపడతాను. బైబిల్లో ఏముంది తెలుసా? నీ సహాయం వలన నేను ప్రాకారాన్ని దాటతాను. ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఆత్మీయ జీవితంలో ప్రతిదినం అంటే లేచింది మొదలుకొని ఆహారమైన, వ్యవహారమైన, నడకైనా, ఉద్యోగమైన, వ్యాపారమైన, చదువుల రంగమైన, ఉద్యోగ పర్వమైన, వివాహ కార్యక్రమాలను ఏదైనా జీవితం దీవెనకరంగా ఉండాలి అంటే ఉదయాన్నే మోకరించి ప్రభు వైపు తిరిగి ఈ భక్తుడు కోరుకున్నట్టుగా నీ కృపతో నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచు. ఈ ప్రార్థన ప్రతిరోజు మీరు చేయండి. బోధిస్తున్న నేను కూడా ప్రతిరోజు ఉదయాన్నే ఇదే కోరుకుంటా. యేసుప్రభువు చెప్పాడు అనుదిన ఆహారం దయచేయమని. ఇక్కడ భక్తుడు చెబుతున్నాడు నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచమని. నీ సన్నిధి కాంతి నాకు దయచేయ ప్రభు అని ఒక ఆయన, నీ గుమ్మాల్లో ఉంటానయ్యా అని ఒక ఆయన. వీళ్ళందరికీ తెలిసింది ఏమిటంటే కృపానిధి అయిన దేవుడు ఉన్నాడు, ఆయన పేరు యేసు. ఆ కృపానిధి అయిన దేవుడు కృపతో మనల్ని తృప్తిపరుస్తాడు. కృప ఉంటే అన్నిటికీ పరిష్కారం. మన లోకంలో ఒక మాట అంటాం, సర్వరోగ నివారణి అంటే మినహాయింపు లేక రోగాలకి ఇది తృప్తికరంగా కార్యం చేస్తుంది, నివారణ చేస్తుంది. కానీ అది శరీరానికి సంబంధించిన వాక్కు. ప్రాణాత్మదేహాలకు విలువైన వాక్కు ఏదైనా ఉంటే కృప మాత్రమే. ఆ కృపే రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చింది. శిలువలో యేసు అనే పేరు నిలబడి త్యాగం చేసి రక్తం కార్చింది. ఆ కృపా సత్యమే మనల్ని బ్రతికిస్తుంది. మరి యేసు నీకు ఎంత అవసరమో ఇప్పుడు అర్థమవుతుందిగా. కనుక నువ్వు ఉదయాన్నే లేగానే ఎవరెదురు రావాలి, ఎవరు రాకూడదనే నిర్ణయం కంటే నీ కృపతో నన్ను తృప్తిపరచని ఈ రోజు నుంచి ప్రార్థన చేయండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రతిరోజు జ్ఞానంతో ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, తృప్తికరంగా ఉంటుంది, భద్రతగా ఉంటుంది. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. ఓ దీవెన, నెమ్మది, క్షేమం కలుగచేసి కుటుంబాలను దీవించండి. ఇంట్లో ఉన్న జరగవలసిన శుభ కార్యక్రమాలు జరిగించండి. అప్పులను విడుదల చేయండి. రోగాల నుంచి తప్పించండి. సమస్యలకు పరిష్కారం, ప్రాణాత్మదేహాలకు నెమ్మది, ఐక్యత, బిడ్డలందరికీ మంచి భవిష్యత్తు, నోటి నిండా నవ్వు ఉండే సంతానాన్ని కలుగ చేయండి. విడిన కుటుంబాలను కలపండి. పరిష్కార దిశలో అన్ని సమస్యలకు దీవెన దయచేయండి. చేస్తున్న పనిలో నీ హస్తం, విన్నపాలకు జవాబు దయచేయండి. యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.